నమస్తే, welcome to R voice. నేను journalist navatha. లక్నోలో thook jihaad జరిగింది. జిహాదు, లవ్ jihaad అంటావు, thook jihaad అంటావు, ఇంకో jihaad అంటావు, నీకు వేరే పని పాట లేదా? పొద్దున్న లేస్తే ఇదే పని అంటే మరి ఇలాంటి ఉన్మాదులు చేసే పని ఇలా కాకపోతే ఇంకెలా పిలవాలి? ఇది గోమతి నగరంలో జరిగింది. దీనికి సంబంధించి పూర్తి updates ఇచ్చే ముందు ఈ వీడియోని చేయండి. ఈ thook jihaad చేసిన ఉన్మాది పేరు మహమ్మద్ షరీఫ్. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా క్లియర్గా, ఇది సీసీటీవీ ఫుటేజ్. అది చూసి డ్రౌమ్ వేస్తాను, దొంగనా కొడుకు బూతులు వచ్చేస్తున్నాయి. కనిపించిందా క్లియర్ కట్గా? మళ్ళీ ప్లే చేస్తా మీకోసం చూడండి. పాలు పోయడానికి ఇంటికి వచ్చాడు, అందులో ఉమ్మేసి ఆ ఇంట్లో వాళ్ళకి ఆ పాలనిచ్చేసాడు. మరి దీన్ని thook jihaad అనుకుంటే ఏమనాలా? ఎవడు చెప్పిండు అసలు దరిద్ర భావజాలాన్ని, ఈ ఉన్మాదాన్ని? పాలు పోయడానికి ఇంట్లోకి వచ్చాడు, అటు ఇటు చూసిండ్రు ఎవరైనా ఉన్నారా లేరా అని, ఎవరు కనబడలేదు. చక్కగా అందులో ఉమ్మేసిండు. చెప్పు చెప్పు తీసుకొని కొట్టాలి నా కొడుకుని. చాలా క్లియర్గా కనిపిస్తుందా? ఏమి ఎరగని నంగనాస్ తుంగబుర్రలాగా ఆ ఇంట్లో వాళ్ళకు పాలప్ప చెప్పి వెళ్ళిండు. ఇప్పుడు చెప్పండి, thook jihaad ఉందా లేదా? thook jihaad, లవ్ jihaad గురించి మాట్లాడినప్పుడు అడ్డమైన కామెంట్లు పెట్టే ఉదారవాదులు మీ చెప్పు తీసుకొని మీరే కొట్టుకుంటారా లేదా? ఇది గోమతి నగరంలో జరిగింది. హిందూ పండితుడి ఇంటికి పాలను తీసుకొచ్చాడు మహమ్మద్ షరీఫ్. ఇంతకుముందు ఒక అక్క ఫేస్బుక్లో ఆ పూజలకు సంబంధించిన వస్తువులన్నీ హిందువుల దగ్గరే కొనండి అంటే ఇక ఆమె ఇష్టం వచ్చినట్టు నోటికి కారు కూతలతోటి ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టింది. అక్క చెప్పక్క, దమ్ము ధైర్యం ఉంటే నిజంగా దీని మీద వీడియో చేయి. హిందువుల దగ్గర మాత్రమే ఎందుకు కొనాలి అని చెప్పాను, అర్థమైందా? హిందూ పండితుడి ఇంటికి తీసుకొచ్చిన పాలను మహమ్మద్ షరీఫ్ గాడు ఉమ్మేసిండు. ఇంకో విషయం తెలుసా, ఈ పాలతోటి దేవుడికి అభిషేకం చేస్తారు. మరి ఇక్కడ నుంచి పూజకు కావాల్సిన పూలు, పండ్లు, లేకపోతే పాలు, సుగంధ ద్రవ్యాలు ఇంకేవైనా సరే హిందువుల దగ్గర మాత్రమే కొనాలి అని నిశ్చయించుకోవడానికి కారణం తెలిసిందా? అప్పుడు వీడియో పెట్టినాక ఇప్పుడు మాట్లాడుద్దా వీడి గురించి? మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటుందా? ఎంత దరిద్రుడు వీడంటే తెచ్చిన పాలలో ఉమ్మేసి ఏం ఎరగనట్టు వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నాడు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవడు చూడడు అని అనుకున్నట్టుగా ఈ షరీఫ్ గాడు కూడా నేను ఉమ్మేసింది ఎవడు చూస్తాడులే, నేను ఒక తోపును తురుముని అనుకున్నారు. కానీ సీసీటీవీ ఫుటేజ్లో ఇది పూర్తిగా రికార్డ్ అయింది. కన్వర్ యాత్ర జరుగుతూ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే, యూపీ, ఉత్తరాఖండ్ ఇదంతా. ఈ కన్వర్ యాత్రలో భాగంగా పూజలకు ఉపయోగించడానికి ఈ పాలు తెప్పించాడు ఆ పండితుడు.
కన్వర్ యాత్ర సమయంలో పూజ చేయడానికి కావలసిన పాలను పండితుడు హిందూ ముస్లిం భాయి భాయి అని నమ్మి ఈ thook jihaad గాడికి పాలు తీసుకురమ్మని చెప్పిండు. నేను ఎప్పుడో చెప్పిన, కనకపు సింహాసనమున సునకమును గుచ్చబెట్టినా దాని బుద్ధి మారదు. అలాగే ఈ జిహాదీ గాడి బుద్ధి ఎలా ఉంటది అంటే, ఎప్పుడూ హిందూ దేవీ దేవతలను తమ మతం కాని వాళ్ళను కాపీర్లనుగా భావించే ఇలాంటి జిహాదీలు ఆకృత్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. అదే ఆ ఎదవ చేసిండు. షరీఫ్ని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అరెస్ట్ చేశారు. కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా శిక్షించేదేంది? వీడిని నడి రోడ్డు మీద నిలబెట్టి అందరు తుప్పు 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 అని వీడి మొహాన్ని ఉమ్మేసిపోవాలా. అప్పుడు కానీ ఇలాంటి నా కొడుకులకు సిగ్గురాదు. మళ్ళీ చెప్తున్నా, హిందూ హిందూ భాయి భాయి. ప్రతి పూజకు, ప్రతి అర్చనకు, ప్రతి దేవాలయ ప్రాంగణంలో హిందువుల దగ్గర మాత్రమే పూజా సామాగ్రిని కొనండి. ఇక కొందరు ఉదారవాదులు, సుడో సెక్యులర్లు ఆ తిక్క అక్కలాగా చెప్పిన వాళ్ళ మాటలు విని కొందరు ఇలాంటి జిహాదీల దగ్గర కొంటే ఆ పవిత్రత దెబ్బతినడంతో పాటు మలినమైపోతుంది. తస్మాత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం r voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా కలకు చేయూతనందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.